నీ భారమును దేవుని మీద వేయి, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొనును. హల్లెలూయా. ఆయన నిన్ను ఆదుకుంటాడు నీ భారము ఆయన మీద వేసినప్పుడు. నీ భారము ఏదో ఈ రోజున ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అయ్యా, లోకం వెంబడి పరిగెత్తొద్దు. కొంతమంది లోకం వెంబడి పరిగెత్తి జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారు. లోకం వెంబడవద్దు. నీకు ఏ సమస్య ఉన్నదో, ఏ భారం ఉన్నదో, ఏ ఇబ్బంది ఉన్నదో, ఏ కష్టం ఉన్నదో నా మీద వేయి. నేను నీ యొక్క భారమును తీసివేయగలిగిన వాడను. లోకము నీ భారము తీసివేయలేదు. లోకము నిన్ను ఆదుకొనదు. ఆదుకుంటుందా అండి? ఆదుకొనదు. చాలా సందర్భాల్లో చూడండి, మనం గమనిస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. బాగా దగ్గర వాళ్లే కొన్ని సందర్భాల్లో మన ముందు మనలను ఆ పొగడటం కావచ్చు, ఆదుకున్నట్టుగా ఆదరిస్తున్నట్టుగా ఉంటది. కానీ వెనక మన మీద చెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా అని చెప్పి అందరూ అలాగే.